ఇలా చేశారంటే పెద్దవాళ్ళ కాడ చిన్న పిల్లల కాడ బాగా ఇష్టపడి తింటారు. చపాతీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చూడు, చాలా హెల్తీ, కళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకు పల్లెటూళ్ళలో బాగా చక్కగా దొరుకుద్ది, చేసుకొని తినండి, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. నేను సుధారాణి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మునగాకుతో చపాతీ తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక కప్పు గోధుమ పిండి, తర్వాత ఒక కప్పు మునగాకు కడిగి నీట్గా చేసి పెట్టుకున్నది. తర్వాత దానిలో కావాల్సిన హాఫ్ గ్లాస్ పాలు, ఒక spoon salt, half glass water. ఈ గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాము. తర్వాత దీనిలోకి సాల్ట్ వేసుకుందాము. సాల్టు సాల్ట్ కలుపుకున్న తర్వాత అలాగే మునగాకు మునగాకు చాలా హెల్దీ, కళ్ళకి చాలా మంచిది, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు మునగాకుని మనం ఫుడ్లో చేర్చుకోవాలన్నమాట. తర్వాత పాలు, కాచిన పాలు ఇవి. ఆ తర్వాత సరిపడా వాటర్. దీన్ని బాగా కలుపుకుందాము. ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకుందాము. మూత పెట్టి అరగంట నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత చక్కగా బాగా స్మూత్గా మృదువుగా కలుపుకొని పిండి అంతా ఉండలు చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలు. చక్కగా ఇలా ఉండలు చేసుకొని కొంచెం పిండి తీసుకొని చపాతీలతో అన్నీ ఇలా పలచగా రుద్దుకోవాలి. మొత్తం చపాతీలన్నీ ఇలా రుద్ది పెట్టుకోవాలి. అన్నిటినీ చక్కగా రౌండ్గా రుద్ది పెట్టుకున్నాము. వీటిని ఇప్పుడు పెనం మీద కాల్చుకుందాం. పెనం పెట్టుకొని పెనం వేడెక్కింది, చపాతీలో ఒక్కొక్కటిగా కాల్చుకుందాం.
కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా అంటూ ఉంటే బాగా పొంగుతాయి అన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి, మాడకుండా నీట్గా. అన్ని చపాతీల్ని ఇలాగే కాల్చుకుందాం. చక్కగా చపాతీలు అన్నీ ఈ విధంగా కాల్చేసుకోవాలి. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ మాడకుండా నీట్గా కాల్చుకోవాలి. చపాతీలు చేయటం అయిపోయింది. మునగా చపాతీలు చక్కగా ఎంత బాగా వచ్చాయో చూడండి. మ్యాంగో పికిల్తో కానీ అలాగే ఉల్లగడ్డ కూరతో కానీ తింటే చాలా బాగుంటాయి. చూసారా, ఆరోగ్యానికి చాలా మంచిది అండ్ హెల్దీ. టేస్ట్ చెప్తాను. చాలా బాగున్నాయి, స్మూత్గా చాలా చాలా బాగున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మునగాకు చపాతీలు.